కూటమి ప్రభుత్వం రాకతో కర్నూలు జిల్లాలో పారిశ్రామిక ఉత్సాహం కనిపిస్తోంది. ఇప్పటికే ఓర్వకల్లు పారిశ్రామిక హబ్పై ప్రత్యేక దృష్టి పెట్టిన ప్రభుత్వం అక్కడికి పారిశ్రామికవేత్తలు రాకపోకలు సాగించేలా విజయవాడ, కర్నూలు మధ్య ప్రత్యేక విమాన సర్వీసులు ప్రారంభించేలా చర్యలు చేపట్టింది. త్వరలో పైలట్ శిక్షణా కేంద్రాన్ని సైతం ఏర్పాటు చేయనుంది.
పారిశ్రామిక హబ్గా ఎదుగుతున్న ఓర్వకల్లు ప్రాంతం నుంచి నిత్యం విజయవాడకు వివిధ పనులపై వెళ్లి వచ్చే వారి సంఖ్య పెరుగుతోంది. ఈ నేపథ్యంలో కర్నూలు, విజయవాడ మధ్య విమాన సర్వీసుండాలని ఆయా వర్గాలు ఆకాంక్షించాయి. సుమారు వెయ్యి ఎకరాల్లో ఓర్వకల్లు మండలంలో నిర్మించిన కర్నూలు గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాన్ని రెండు వేల పంతొమ్మిది జనవరి ఎనిమిదిన ముఖ్యమంత్రి చంద్రబాబే ప్రారంభించారు. ఇప్పటికే కర్నూలు నుంచి విశాఖ, చెన్నై, బెంగళూరు నగరాలకు విమానాలు నడుస్తున్నా రాజధాని ప్రాంతం అమరావతికి విమాన సర్వీసు లేదు. వివిధ పనులపై రోడ్డు మార్గంలో వెళ్లాలంటే దాదాపు ఎనిమిది గంటల సమయం పడుతోంది. ఈ సమస్యను పరిశ్రమల మంత్రి టీజీ భరత్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. రామ్మోహన్ నాయుడు చొరవతో కర్నూలు, విజయవాడ మధ్య జులై రెండు నుంచి విమానం నడిపేందుకు ఇండిగో సంస్థ ముందుకొచ్చింది. దీనిపై స్థానికంగా సంతోషం వ్యక్తమవుతోంది.
మాలాంటి వాళ్ళు అనేక మంది విజయవాడకు వెళ్ళాలంటే ఆరేడు గంటలు ప్రయాణం పట్టేది. ఇప్పుడు ఏ విజయవాడకి ఫ్లైట్ రావడంతో గంట గంటన్నర లోపల వెళ్ళిపోతాం. మరి ఉదయం ఉదయం వెళ్ళి సాయంత్రమే పని చూసుకొని సాయంత్రానికే కర్నూలుకు వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయం.
ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకి ఫ్లైట్ వేయడం మాకు చాలా సంతోషం. ఓర్వకల్ మండలం చాలా డెవలప్ అవుతుంది. నా జీవిత కల ఏమిటి అంటే ఫ్లైట్ ఎక్కడం నాకు చాలా కోరిక. అలాంటిది ఓర్వకల్ నుంచి విజయవాడకి చాలా సింపుల్గా వెళ్ళొచ్చు. నేను కూడా చాలా ఆశతో ఉన్నాను. విజయవాడ ఫ్లైట్ వేస్తే మొదటిగా నేను ఎక్కాలని నా ఆశ.
ఓర్వకల్ నుంచి వైజాగ్ ఒక ఒక ఫ్లైట్ ఉండింది, ప్లస్ బెంగళూరుకి చెన్నైకి ఉండింది. ఈ విజయవాడకి రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. పైలట్ ట్రైనింగ్ సెంటర్ అనౌన్స్ చేసినారు, దానికి సంతోషము. ప్లస్ వచ్చేసి ట్రైనింగ్ సెంటర్ ఉండడం వల్ల ఓర్వకల్ డెవలప్మెంట్ కానీ, ప్లస్ వచ్చేసి ఇది నిరుద్యోగులకి ఉపాధి కల్పించడం చాలా అభినందనీయం.
బస్సులో వెళ్ళాలట్లంటే కన్నా ఆరు నుంచి ఏడున్నర గంట పట్టేది. కానీ ఇప్పుడు కేవలము ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల లోపల అక్కడ మనిషి చేరుకోవడం జరుగుతుంది. మరి ఇది ఎంతో డెవలప్ అయిన జరుగుతున్నటువంటి ఏరియా కాబట్టి ఈ విజయవాడకు ఫ్లైట్ వేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకము.
ఎందుకంటే విజయవాడకి వెళ్ళాలి, అమరావతికి వెళ్ళి ఏదైనా పని చేసుకోవాలంటే దాదాపుగా వచ్చేసి ఒక రోజు మొత్తం కూడా అంటే ఎనిమిది గంటల నుంచి దాదాపు పది గంటల వరకు సామాన్య ప్రజలు కానీ లేకుంటే ఎవరైనా కానీ పని చేసుకోవాలంటే ఎనిమిది తొమ్మిది గంటలు జర్నీ చేసి మళ్ళీ రావడానికి ఎనిమిది తొమ్మిది గంటలు జర్నీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ ఫ్లైట్ అనేది మనకు విజయవాడకు వేయడం వల్ల మాకు అరగంటలో లేదంటే ఒక నలభై నిమిషాల్లో మేము వెళ్ళి అక్కడ పని చేసుకుని మళ్ళీ తిరిగి ఊరికి అదే రోజు రావడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది.
కర్నూలు విమానాశ్రయంలో పైలట్ శిక్షణా కేంద్రాన్ని సైతం ఏర్పాటు చేసుకున్నారు. దీనికోసం ఓరియంట్ సంస్థతో A P airport development corporation limited ఒప్పందం సైతం కుదుర్చుకుంది. రన్వే నుంచి హంగర్ వరకు టాక్సీవే నిర్మించేందుకు ప్రభుత్వం రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల నిధులు మంజూరు చేసింది. మరో మూడు నెలల్లో ఈ పనులు పూర్తి కానున్నాయి. ఆ తర్వాత ఇక్కడ పైలట్ శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమవుతాయని ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. మరో సంస్థ సైతం ఆసక్తి చూపుతోందని మంత్రి టీజీ భరత్ తెలిపారు.
రామ్మోహన్ నాయుడు గారితో ఒకటే పుష్ చేసేదే కాకుండా ఇండిగో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ప్రజెంట్ కర్నూలులో ఫ్లైట్స్ తిరిగేది లాభం లేదన్నమాట, నష్టాల్లో వాళ్ళు నడుపుతున్నారు. సో వాళ్ళు ఆల్రెడీ బ్లీడ్ అవుతున్నారు. మేము ఇక్కడ ఇంకోటి పెట్టాలంటే చాలా కష్టం, అంటే ఇంకా ఇది కాదు అని చెప్పి ఇండిగోగా వాళ్ళకి నేను ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, మీరు విజయవాడకి చాలా బాగుంటుంది, ట్రాఫిక్ చాలా పెరుగుతుంది, ఎందుకంటే మా క్యాపిటల్ సిటీ అక్కడే కాబట్టి ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ ఏదో ఒక రూట్ని తగ్గించి అక్కడ ఉండేది ఇక్కడ డైవర్ట్ చేసి రేపు ఫ్యూచర్లో ఇక్కడ కానీ మనకి ట్రాఫిక్ బాగుంది అంటే చెన్నైకి కూడా పెడతారు.
కర్నూలులో పైలట్ శిక్షణ కేంద్రం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి దొరకనుంది.